హాయ్ అండి, అందరికీ క్షీరాబ్ధి ద్వాదశి శుభాకాంక్షలు. నేనైతే క్షీరాబ్ధి ద్వాదశి ఫస్ట్ టైం చేసుకున్న పెళ్ళి నా పెళ్ళికి అయితే కనుక నిజంగా కార్తీక మాసం అయితే చేస్తాను కానీ నాకు ఈ క్షీరాబ్ధి ద్వాదశి ఇలాగైతే ఉసిరి చెట్టుకి తులసమ్మకి పెళ్లి చేస్తారని అయితే నాకు తెలియదండి. తులసి మొక్క అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. అంటే మూడేళ్ళ నుంచి అయితే నా పెళ్ళి అయిన తర్వాత అయితే మూడేళ్ళ నుంచి అయితే అనుకుంటున్నాను. మూడు అంటే ఇంతకు ముందు అయితే నాకు ఏ ఇంట్లో అయినా తులసి మొక్క వేసే అవకాశం లేదని చాలా ఇరుగ్గాని బాల్కనీ చాలా చిన్నగా ఉండి ఉండేది మాట. పిల్లలతో మళ్ళీ తులసి మొక్క వేసినా మళ్ళీ లేడీస్ ప్రాబ్లం వల్ల మళ్ళీ ఎక్కడ ముడ్డేసుకుంటున్నాను భయం చేసుకోవాలన్నమాట. ఇంతకు ముందు ఉన్న రెండింట్లో కూడా నాకు తులసి మొక్క అయితే వేసుకునే అవకాశం ఉందంటే ఖాళీగా ఉందన్నమాట. అప్పటి నుంచి ట్రై చేస్తున్నానండి తులసి మొక్క వేసుకోవాలని, కానీ అస్సలు అవ్వలేదు. అది తునిలో ఉండగానే అది కూడాని తునిలో ఉండి అయితే రెండింట్లో కూడా నాకు బాల్కనీ పెద్దగా ఉంది, వేసుకుందాం అనుకున్నాను. టెర్రస్ కూడా చాలా పెద్ద ఉండేదండి. అక్కడ పెట్టుకుందాం కదా అనుకున్నా, అస్సలు కుదరలేదు టూ ఇయర్స్. ఎందుకంటే దేనికన్నా మనకి అదృష్టం ఉండాలండి. ఆ సమయం వచ్చినప్పుడు కరెక్ట్గా అది వచ్చేది, కానీ మనం అయితే ఎంత ట్రై చేసినా అవ్వదని నాకు అయితే అర్థమైంది అన్నమాట. ఈ సంవత్సరం కూడా మాకు ఇల్లు పెద్దండి, ఇక్కడ కూడా మనకు పెట్టుకునే అవకాశం ఉంది. వెనకాల పెట్టుకోవచ్చు, ముందు పెట్టుకోవచ్చు. నేనైతే ఎదరే పెట్టుకున్నానండి, బ్యాక్ సైడ్ పెట్టుకోలే, ఎదర పెట్టుకుని నాకు అయితే తెలియదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ప్రస్తుతానికైతే మా ఇంట్లో మా మా మామయ్య గారి ఇంట్లో అయితే బ్యాక్ సైడ్ ఉంటుంది. మా మా అమ్మగారి ఇంట్లో అయితే ఎదరు ఉండేదండి ఇంటి ముందు అయితే కనుక. మేమైతే ఇప్పుడు ఎదరే పెట్టుకున్నాం అన్నమాట సైడ్కి అయితే కనుకండి. ప్రస్తుతానికైతే నేను ఇంకా ఈ రోజు శనివారమే తెచ్చుకున్నాను, కష్టపడి వెళ్ళండి. అంత వెతికినా దొరకలేదు అన్నమాట. లాస్ట్కి అయితే దేవుని అనుకున్నాను మనసులోన, దేవుడు నాకు ఐదున్నర అయితే అయిపోతుంది, తులసి మొక్క ఏమైనా దొరికే అవకాశం దొరుకుతే లేదు లేదని అనుకున్నాను నా మనసులో అయితే. ఇంకా నాకు ఈ రోజు అయితే వేసుకుంటే రేపు పూజ చేసే అవకాశం ఉంటే కనుక నాకు ఈ తులసి మొక్క అయితే దొరుకుతుంది, లేదు దొరకదులే అన్నట్టుగా అనుకున్నాను నేను. అనుకొని అయితే కనుక నేను వచ్చేస్తుంటే మా మామయ్య గారు అయితే వెళ్ళి ఒక దగ్గర తీసుకొచ్చారండి. చిన్న మొక్కలు తెచ్చారు రెండు, వేరే దగ్గర అయితే దొరికినాయి. కాకపోతే తర్వాత ఇంకా ఇంకా ఎదకొచ్చాకైతే ఒక పెద్ద పర్లేదు, చాలా మంచి హెల్తీగా ఉన్న చెట్టు అయితే మంచి చాలా బాగా దొరికింది మాట నాకైతే కనుక. అదిగో కనిపిస్తుంది కదండి ఈ చెట్టు మాట నాకు తులసి మొక్క. ఈ తులసి మొక్క నాకైతే దొరికిందండి. చాలా కనిపించ చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మేము బై బైక్ మీద స్కూటీ మీద ఫాస్ట్గా వచ్చేస్తాం, టైం అయిపోతుంది, మళ్ళీ తులసి మొక్క వేసుకోవాలని చెప్పేసి అనుకుని ఫాస్ట్గా వచ్చేస్తున్నాము. మా ఆయన గారు వెంటనే చూసారు, ఇదిగో తులసి మొక్క ఉందని చెప్పేసి అని. ఇంకా అప్పుడు ఇంక వెంటనే నేను తీసుకొని వచ్చానండి దీన్ని అయితే కనుక. ఇంకా అప్పుడు వెంటనే ఇంక ఇంటికి వచ్చి రాగానే అయితే ఫస్ట్ అయితే మేము అక్కడికి వెళ్ళాము. మనం తులసి మొక్క అయితే కావాలి తెచ్చుకున్నా కానీ దానికైతే మనకి తులసి కోట కావాలి కదండి. చిన్న తులసి కోట అయితే బయట కొనుక్కున్నాం, మా గోదావరి గడ్డ దగ్గర అమ్ముతున్నారండి. నాకు ఎప్పుడో ఒకసారి చూసిన గుర్తు, పైగా మా అత్తయ్య గారు కూడా చెప్పారు. మా ఇంటి దగ్గరలో కూడా అమ్ముతున్నారు, కానీ మా వచ్చే టైంకి అయితే క్లోజ్ చేసి అతను అయితే వెళ్ళిపోయారండి. ఇంకా లేదు మాట. ఇంకా అందుకే మళ్ళీ గోదావరి దగ్గరికి వెళ్ళి తులసి కోట అయితే రేపు వేసుకుందాం కదా అనుకున్నాను, కానీ కాకపోతే ఆ రోజే మళ్ళీ క్షీరాబ్ధి ద్వాదశి మరి ఇవన్నీ మొక్క వేసుకొని వెంటనే పూజ చేయొచ్చు చేయకూడదని చెప్పేసి నేను వచ్చి రాగానే తులసి కోటను అయితే ఇంకా వేస్తే నేను ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుకండి. వేసుకొని తర్వాత అయితే కనుక ఆ రోజు అయితే పూజ చేయలేదు. మార్నింగ్ కూడా ఆ రోజుగా వేసానని చెప్పేసి మార్నింగ్ కూడా చేయలేదండి. ఈవినింగ్ అయితే ఇంకా అంతా శుభ్రం చేసుకుని నాకు చాలా హ్యాపీగా ఉందండి. చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యింది. నిజంగా తులసి మొక్క వేసుకోలేనేమో ఈ సంవత్సరం కూడా అనుకున్నాను నేను.
పోయిన సంవత్సరం అయితే వేసుకుంది ఎంత ప్రయత్నించినా అస్సలు అవ్వలేదండి. ఎందుకంటే పోయిన సంవత్సరం బట్టలు స్టార్ట్ చేస్తాను, ఆ బట్టలకి వెళ్ళే రోజే నాకైతే మంచి రోజు వచ్చింది. ఇంకా ఆ రోజు వేద్దాం అనుకున్నాను కానీ నైట్ వచ్చాక వేద్దాం ఈవినింగ్ అనుకున్నాను కానీ అస్సలు ఈవినింగ్ అయితే పదకొండు పన్నెండు అయిపోయింది. ఆ టైంలో తులసి మొక్క మనం తీయకూడదు కదా అని చెప్పేసి ఊరుకున్నాను. ఇంకా మన్నాడు అసలు అయినా కుదరలేదు నాకైతే కనుకండి. ఇక్కడ చూసారా మా అమ్మాయి హడావిడి చేయడం వల్ల అయితే కనుక నేనైతే తులసి తులసి కోట దగ్గర అయితే కనుక ఉసిరి దీపం అయితే పెట్టుకున్నానండి. రెండు ఒక మూడు ఉసిరి దీపాలు ఇక్కడ పెట్టుకున్నాను, లోపల కూడా పెట్టుకున్నానండి. పిండి దీపాలు లోపల రెండు, ఇక్కడైతే ఐదు ఐదు పెట్టుకున్నాను. నిజం చెప్పాలంటే ఈ పిండి దీపాలు అయితే నేను ఇదే ఫస్ట్ టైం చేయడం. అంటే ఇదే ఫస్ట్ టైం అంటే నేను శనివారం కూడా చేశానండి, ఆదివారం కూడా చేశాను అనమాట. బాగా ఈజీగా వచ్చినాయి నాకైతే కనుకండి. చాలా బాగా చేసుకున్నాను అనమాట. తులసి ఈ ఇదేంటి పిండి దీపాలు అయితే కనుక నాకైతే రావేమో అనుకున్నాను కానీ చాలా చక్కగా వచ్చి అది కూడా తొందర తొందరగా చేసిన అనమాట. ఈవినింగ్ అయితే టైం అయిపోతుంది, పూజ టైము చూస్తున్న దగ్గర అయితే ఇంకా టైం ఎంతో లేదు అనుకున్నాను కానీ కాకపోతే అన్నీ చక్కగా జరిగాయండి. చీర కూడా కట్టుకున్నాను నేనైతే కనుకండి. ఇంత ఎప్పుడు హడావిడిలో చీర అయితే కట్టుకుని నేనైతే కనుక టెన్షన్ మాట నాకు. చీర కట్టుకునే టైంలోనే కంగారు టైం అయిపోద్ది టైం అయిపోద్ది అని చెప్పేసి నేను చీర కట్టుకోనండి. ఎక్కువ నాకు చీర కట్టుకోవడం ఇష్టమే కానండి, పైగా నాకు చీర కట్టుకునే కంగారులో అదే కట్టుకోలేను అనమాట. అంటే హడావిడిలో చీర కట్టుకోలేను, జారిపోతుంటే కుర్చీలు. అందుకనే ఈరోజు అయితే హ్యాపీగా ఇంకా అన్ని పనులు చేసుకున్నానండి. ముందైతే లోపలైతే పూజ చేసుకున్నాను. ఇక్కడైతే నేను మా ఆయనగారు అయితే పూజ చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మా ఆయనగారు అయితే కనుక అనుకోకుండా మాల అయితే వేసుకున్నారు. మా ఆయనగారు అయితే నిజంగా ఇవన్నీ అనుకోకుండా జరుగుతుంది నిజంగానే. ఇక మీదనైనా మాకు మంచి రోజులు వస్తే బాగుందని జాబ్ చూస్తున్నానండి. ఇంతకుముందు వరకు చాలా కష్టాలు అయితే పడ్డానండి. ఈ తులసమ్మ వచ్చిన వేళ విశేషం మాకు మంచిదైన చక్కగా మా అందరి ఆరోగ్యాలు అయితే బాగుండాలి, అదే విధంగా మాకు అన్నీ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంతకుముందు ఈ ఈ రెండు సంవత్సరాలు చాలా కష్టాలు అయితే పడుతున్నామని చెప్పుకోలేము ఎవరికైనా మనం అయ్యి చెప్పుకోలేమండి. కాకపోతే పూజలు అన్నీ బాగానే చేస్తున్నాం. మేము ఏ టెంపుల్కి వెళ్ళినా వెళ్ళ వెళ్ళగలుగుతున్నాం కానండి. అనుకున్నవన్నీ మేము తిన ఏం తిన్నా అన్నీ జరుగుతున్నాయి కానండి. కాకపోతే మనకి ఇదే ఒకటి ఉంటుంది కదండి, మా ఆయనగారు అదే అలాంటివి ఏమన్నా మన ఒక మనకు నచ్చింది ఏదన్నా ఉంటుంది కదండి, అలాంటివి మాత్రం ప్రస్తుతానికి అయితే మన దగ్గర అలాంటివి ఏం జరగట్లేదు. ఎప్పటి నుంచో కష్టాలు అయితే పడుతున్నాం ప్రస్తుతానికి అయితే కనుకండి. ఇవన్నీ ఈ ఈ క్షీరాబ్ది ద్వాదశితో తొలగిపోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ప్రస్తుతానికైతే పూజ అయితే ఇంకా రెడీ చేసుకున్నాను. ఇక ఫస్ట్ అయితే ఇక్కడైతే ఐదు అయితే కనుక తమలపాకులు వేసి దానిపై అయితే దానిపైన అయితే కనుకండి ఇలాగ పిండి దీపాలు అయితే పెట్టేస్తాను. పక్కన ఎదురుకుంటే అయితే కనుక మూడు ఇటుపక్క అటుపక్క ఉసిరి దీపం, ఎదరొక ఉసిరి దీపం, తర్వాత వచ్చేసి మా ఇంట్లో ఉంటాయి కదా కుందులండి, ఆ కుందు కూడా పెట్టనమాట. ఎందుకంటే ఇంకా ఎట్టుకోవచ్చు కానీ నాకైతే ఇంకా అదే సమయం లేదు మాట. అప్పటికే ఏడున్నర అయిపోతుంది అన్నమాట అండి. మనం ఎయిట్ లోపల పూజ చేయాలంట, అందుకోసమని ఇంకా దీపాలు పెట్టుకుని నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పెట్టు పెట్టుకోవాలనిపించింది కానీ టైం లేక పెట్టలేదండి. ఇంకా లేదంటే మా దగ్గర అయితే చాలా అయితే ఉన్నాయి. ఇలా అయితే కనుక పూజ చేసుకుంటున్నమాట అండి. మా అమ్మ అయితే పక్కన గంట కొడుతుంది. ఎప్పుడైనా అంతే అండి, నేను హారతి ఇచ్చినాక మా అమ్మ అయితే గంట కొడుతుంది. ఈ దా ఈ ఉసిరి చెట్టు కూడా నార్మల్గా అయితే ఉసిరికాయలు ఏ చెట్టు అయితే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఇవి అయితే కనుక ఈ టైంలో వంద రూపాయలకి అమ్ముతుందండి ఉసిరికాయలు ఉన్నాయి. ముందు రోజు నలభై అన్నాడు, ఆదివారం వచ్చి ఎనభై రూపాయలు అంటండి. వంద చెప్పంటే ఎనభై రూపాయలకి ఇస్తానంటే నలభై రూపాయలకి ఇస్తామని చెప్పేసి మా అత్తగారు బేరమాడి ఆ నలభై రూపాయలకి అయితే తీసుకొచ్చారండి. మా అత్తగారు అయితే కనుక తెచ్చేసాకైతే కనుక ఇంకా నేనైతే ఆ రోజు సండేనే తీసుకొచ్చారు. ఇక్కడైతే కనుక నేను గౌరీమాత కూడా గౌరీదేవి కూడా నేనైతే పసుపు రాసి అన్నీ పెట్టేసాను అనమాట. బొట్టు కట్టి పెట్టేశాను, కొబ్బరికాయ కొట్టుకున్నాను, దండం అయితే పెట్టుకున్నాను. నిజంగా చెప్పాలంటే ఈ పూజ వీడియోస్ నాకు అసలు తెలియదు. నేనైతే యూట్యూబ్లో చాలామంది చెప్పిన ప్రాసెస్ బట్టి నేనైతే ఫాలో అయిపోయానండి. లేకపోతే నార్మల్గా అయితే నాకు తెలియదు. ఆ దేవుడే చూసుకుంటాడండి. మనకి ఏమన్నా తెలిసిన తెలియని తెలియని ఏం చేసినా కానీ తప్పులు చేసినా ఏం చేసినా మనం తెలియకుండా చేసిన తప్పులకి ఏ ఏ దేవుడు శిక్షించడండి. నేను అదే భావిస్తాను అనమాట. నాకైతే వచ్చినట్టు నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. ఇలా ఎదురైతే కనుక కొబ్బరి ముగ్గు వేసుకుని అటు సైడ్ అయితే పద్మం అయితే వేసుకున్నానండి. నాకున్న టైంలో ఇంత హ్యాపీగా చక్కగా చేసుకున్నాను. నాకు తులసి మొక్క మా ఇంటికి వచ్చిందని చాలా సంతోషం అయితే పడుతున్నానండి. నిజంగా ఈ తులసి మొక్కను తెచ్చుకొని నాకు చాలా హ్యాపీ కూడా అనిపిస్తుంది అన్నమాట. ఎప్పటి నుంచి అందరు తులసి మొక్క పూజ చేస్తున్నాను పూజ చేస్తున్నాను అంటున్నారు కానండి, నేను ఎప్పుడు పూజ చేసుకుంటున్నాను తులసి మొక్క అని ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను అనమాట అండి. నా కోరిక అయితే ఇప్పటికైతే నెరవేరింది మాట అండి. చాలా సంతోషంగా ఉన్న పూజ అయితే అయిపోయింది. మా ఆయనగారు అయితే ఇంకా బయటకైతే మాల కోసం వెళ్ళారు కదండి. అప్పటికే మా ఆయనగారు ఇంకా పూజ కంప్లీట్ అయిపోయేటప్పటికి వచ్చారన్నమాట అండి. నాకైతే నిజం చెప్పాలంటే మంత్రాలు ఇంతకుముందు అయితే భగవద్గీత శ్లోకాలన్నీ పాడేదాన్ని కానండి, పెళ్ళికైతే మర్చిపోయానమాట. నాకు ఈ పదకొండేళ్ళు అంత గుర్తులేదు. ఎప్పుడో స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే పోటీల్లో పాల్గొని అన్నీ చేసిందనమాట. భగవద్గీత శ్లోకాల పోటీల్లో పాల్గొని చేసిందనమాట. ఇప్పుడైతే నేను భగవద్గీతలో కొన్ని అయితే శ్లోకాలు చదువుకుంటున్నాను కూర్చొని. పూజ అంతా కంప్లీట్ చేసుకొని ప్రశాంతంగా అయితే కనుక నాకు ఇంకా ఏ పని లేదండి ఇంట్లో చేయడానికైతే కనుక. అందుకే ప్రశాంతంగా ఎయిట్ అయితే అవుతుంది. ఎయిట్కి అయితే ఇంకా అంత పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ కూర్చొని అయితే కనుక నేను ఇంకా భగవద్గీతలో శ్లోకాలు చదువుకుంటూ ఉన్నాను అనమాట అండి. తర్వాత వచ్చేసి ఇంకా మనకి కృష్ణునన్నా మనకి ఇలా విష్ణు అవతారాలు ఎవరినన్నా పక్కన పెట్టి చేయాలంటే నేనైతే నా దగ్గర అయితే వెంకన్న బాబుది అయితే ఉందండి. ఇంకా అదే పెట్టి పూజ చేసిన అనమాట అండి. తులసమ్మని ఇలాగైతే కనుక ఉసిరికాయ ఉసిరి చెట్టు ఉసిరి కొమ్మని వెళ్ళి కలిపి పెళ్లి చేసాను. ఉసిరి చెట్టుని కలిపి పెళ్లి చేసాను. నాకు ఉన్నంతలో నేను అయితే ఇలా చేసుకున్నాను. ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదు నాకైతే తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ప్లీజ్. మీరు ఎవరన్నా క్షీరాబ్ధి ద్వాదశి చేసుకున్నా లేదు అది కూడా కామెంట్ చేయండి. నా పూజ అంతా కంప్లీట్ అయ్యే లోపల మా ఆయనగారు అయితే వచ్చారండి. మా ఆయనగారు కూడా దండం పెట్టుకోమని అనమాట అండి. ఇంకా లోపల కూడా పూజ అయితే ఆల్రెడీ అయిపోయింది ఇంట్లోనే. ఇంకా ఇక్కడ కూడా పూజ అయిపోయిందండి. నాకు చాలా హ్యాపీగా ఉందని తులసమ్మ వేసుకున్నందుకైతే కనుక. ఇంకా నా వీడియోస్ మీకు ఎవరికైనా నచ్చితే కనుక నా లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా సంవత్సరాలు అయితే అవుతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. నా మరిన్ని వీడియో కోసం ఇంకా బెల్ గంట టచ్ చేయండి.